Praise the Lord. అందరూ బయటకు వెళ్ళిన వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళిన వాళ్ళు, మీ పనుల మీద బయటకు వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకుని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత క్షేమంగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్తామా? అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. ప్రార్థనలో కూర్చునే ముందు ఎవ్వరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ ఉంచుకోవద్దండి మనసులో. ఎవరితోనన్నా మనస్పర్ధలుంటే మొదట వాళ్లతో మీరు సమాధాన పడిన తర్వాతే ప్రార్థన చెయ్యండి. లేకపోతే ఎంత భారంగా ప్రార్థన చేసినా జవాబు మాత్రం రాదు ఖచ్చితంగా. కాబట్టి ముందు వాళ్ళతో సమాధాన పడండి. ఫోన్ ఉంది కదా చేతిలో, కాల్ చేయండి, కాల్ చేసి మాట్లాడండి, గుర్తు చేసుకోండి. ఇంకెవరినైనా బాధ పెట్టానా, ఎవరినన్నా మాట వరుసకు లేకపోతే నవ్వులాటకో ఎవరినైనా బాధపడేలా ఒక మాట ఏమన్నా అన్నానా అని గుర్తు చేసుకుని ఆ తర్వాత వాళ్ళతో సమాధాన పడి అప్పుడు ప్రార్థనలో కూర్చోండి. ఖచ్చితంగా ప్రార్థనకు జవాబు వచ్చింది, సమస్యకి పరిష్కారం వచ్చింది. అలాగే ప్రార్థన చేసిన తర్వాత ప్రశాంతంగా ఉండాలి. ఇక ఇది అయిద్దో అవ్వదో, జరిగిద్దో జరగదో అని అపనమ్మకంతో అవిశ్వాసంతో మాత్రం ఉండొద్దండి. అలాగే చాలా మంది చిన్న చిన్న సాక్ష్యాలు, అది చిన్నది కాదు పెద్ద సాక్ష్యాలే. ఎందుకంటే మనకు వేరే ఆప్షన్ లేదు. ఇక ఎలా అనుకున్న సమయంలో తండ్రి ఏదో ఒక రూపంలో ఆ సహాయం అనేది సిస్టర్స్కి పంపించాడు. ఒక సిస్టర్ సాక్ష్యం పెట్టింది కదా, బండి మొన్న తుఫాన్ వచ్చేది, గాలికి ఆ బండి అంతా పడిపోతే ఇరిగిపోతే వాళ్ళకి తెలిసిన ఆయన ఆ బండి రిపేర్ చేయడానికి డబ్బులు ఇస్తానన్నాడంట. ప్రార్థనలో పెట్టమంది, నాకు ఏం చేయాలో తెలియట్లేదు సిస్టర్, ఎలా నాకు అది వాళ్ళు అమౌంట్ ఎక్కువ చెప్తారేమో, నాకు ఏం తోచట్లేదు, ఎలా చేయాలో తెలియట్లేదు, ప్రార్థనలో పెట్టండి అన్నప్పుడు పెట్టాము. తండ్రి మన తండ్రి అన్యాయస్తుడు కాడండి. గాలి ఒకవేళ ఆ బండిని అట్లా వాళ్ళనే ఏమైనా ఇబ్బంది పెట్టినా మళ్ళీ దానికి పరిష్కారంగా మళ్ళీ ఆ సమస్యకి వాళ్ళు బాధపడకూడదని సహాయం పంపించాడు తండ్రి. అంత గొప్ప తండ్రి మనకున్నాడు. ఏం జరిగినా, తుఫాను వంటి సమస్యలు మనకు వచ్చినా కూడా మనం అదరకూడదు, బెదరకూడదు, అధైర్యపడకూడదు, ధైర్యంగా ఉండాలి. మన తండ్రి మనకున్నాడు, మనకెందుకు భయం? అలాగే వివాదంలో ఉన్న భూమిని కొనుక్కున్నాను, బాగా గొడవలు అవుతున్నాయి సిస్టర్, ప్రార్థన చేయండి అని ఒక సిస్టర్ కమెంట్స్ పెడుతుంది. మీరు చదివే ఉంటారు కదా, ప్రార్థనలో పెట్టాము అంటే నేను చేస్తే ఆ ప్రార్థనకి జవాబు వస్తుంది, నేను చేస్తే మీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అని నేను అనట్లేదు. మీ ప్రార్థనకు కూడా తండ్రి జవాబు పంపిస్తున్నాడు. మీరు గ్రహిస్తున్నారో లేదు, కూర్చొని కాసేపు ఆలోచించండి. తగ్గింపు ప్రార్థన మొదలుపెట్టక ముందు మీ జీవితం, మీ కుటుంబ పరిస్థితి, మీ సమస్యలు ఎలా ఉన్నాయి? తగ్గింపు ప్రార్థన నేర్చుకున్న తర్వాత అలవాటు చేసుకుని అదే ప్రార్థన తగ్గింపుతో ఉన్న తర్వాత మీ కుటుంబంలో మీలో వచ్చిన మార్పులు అనేవి మీరు గమనించుకోండి. ఖచ్చితంగా దేవుని గొప్పతనం మనకు అర్థమైపోయింది. ఆ వివాదంలో ఉన్న భూమిని కొనుక్కున్నానంది, బాగా గొడవలు అవుతున్నాయి, వాళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నారంది. ప్రార్థనలో పెట్టాము, తండ్రి ఎంత కఠినమైన మనసును కూడా కరిగింప చేయగల శక్తి గల తండ్రి కదా, కరిగింప చేశాడు. ఇప్పుడు వాళ్ళు రాజీకి వచ్చారంట. అందుకే మన ప్రార్థనలకి జవాబు వచ్చింది. మరి రాజీ చేసిన తండ్రి ఆ స్థలం అమ్మే విషయంలో కార్యం చేయడంటారా? ఖచ్చితంగా చేస్తాడు. ఇంత భయంకరమైన గొడవల్లో ఉన్న ఇలాంటి పరిస్థితిని మార్చిన తండ్రి నా స్థలం అమ్మే విషయంలో అద్భుత కార్యం చేయడా? ఖచ్చితంగా చేస్తాడు అని తండ్రిని ఘనపరచండి, తండ్రిని బలపరచండి. తొందరగా ప్రార్థనకి జవాబు పొందుకుంటారు, సమస్యకి పరిష్కారం పొందుకుంటారు. అది ఆ ఒక్క సిస్టర్ సమస్య గురించే కాదు, మీ సమస్యల గురించి కూడా నేను చెప్తున్నాను. భయపడొద్దు, అస్సలు భయపడొద్దు. ఏం చేయాలో అర్థం కావట్లేదు అనొద్దు. నా తండ్రి నాకున్నాడు, నేనెందుకు భయపడాలి? నా తండ్రే నాకు తోడుగా ఉన్నప్పుడు, నా తండ్రి నా పక్షాన ఉన్నప్పుడు నేనెందుకు అధైర్యపడాలి? ఖచ్చితంగా నా తండ్రి నాకు జవాబు పంపిస్తాడు. అప్పటి వరకు నేను అధైర్యపడను, అవిశ్వాసంతో ఉండను అని ఎప్పుడైతే ధైర్యం తెచ్చుకొని విశ్వాసాన్ని బలపరుచుకుంటారో అప్పుడు వెంటనే మీకు కార్యం జరగడం మీ జీవితంలో మీరు చూస్తారు. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి? మీ దృష్టి మా మీద ఉంచి మమ్మల్ని క్షేమంగా పగలు మేఘస్తంభమై మా పనులకు తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఏ పాటి వారం నా తండ్రి, ఇంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా ప్రభా. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, మాకన్నా బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు, యుద్ధంలో ఎంతో మంది మరణించారు నా ప్రభా. క్షేమంగా ఇంటికి చేరుకోలేదని ఎన్నో భయంకరమైన వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి, అయినా సరే మమ్మల్ని సజీవ లెక్కలో క్షేమంగా తెచ్చిన దేవా మీకు స్తుతి స్తోత్రం నా తండ్రి. మరి ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో మరి బిడ్డలు నా ప్రభా అనేక సమస్యలతో నా తండ్రి మీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నారు, కన్నీరు కారుస్తుండగా ప్రతి ఒక్కరిని నా ప్రభు మీరు దర్శించండి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి నా ప్రభా. సమస్యలు ఎన్నున్నా సరే ధైర్యంగా ఎలా ఉండాలో నా ప్రభా మాకు అలవాటు చేయండి నా తండ్రి. యోబు గారు అంత గొప్ప వాళ్ళం కాదు నా తండ్రి, కానీ నా ప్రభా మీ భక్తుడు యోబు గారు నా తండ్రి ఒక్క దినమందే ఆయన బిడ్డలను కోల్పోయాడు, ఆయనకున్న సమస్తాన్ని కోల్పోయాడు. అయినా సరే భయపడలేదు, అధైర్యపడలేదు.
అవిశ్వాసంగా మాట్లాడలేదు. నా తండ్రి ఇచ్చాడు, నా తండ్రి తీసుకున్నాడు, నేనెందుకు భయపడాలి, నా తండ్రికి మహిమ కలగాలని నా ప్రభ ఎంత చక్కటి మాట పలికాడు నా తండ్రి. అటువంటి హృదయాన్ని, అటువంటి భక్తిని నా ప్రభ, అటువంటి విశ్వాసాన్ని, ధైర్యాన్ని మాకు అనుగ్రహించండి. యోబు గారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, కరుణగల దేవా, పక్షపాతి చూపని దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూసే దేవుడు కాదు నా తండ్రి మీరు. మీ దృష్టిలో అందరూ సమానమే నా ప్రభ. మరి ఎవరెవరైతే నా తండ్రి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో నా ప్రభ, అనుకోని ప్రమాదాలు నా తండ్రి బిడ్డలకు సమస్య, అనుకోని సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎంతో చక్కగా మీరు పరిష్కారం చేశారు నా తండ్రి. ఏ పాటి వారం నా ప్రభ, మేము అడిగిన మా ప్రార్థనకు జవాబు పంపించడానికి మేమెంత, మా భక్తి ఎంత నా తండ్రి. అయినా సరే మా ప్రార్థన కూడా జవాబు పంపించింది దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం నా ప్రభా. అలాగే నా తండ్రి ఎంతో భయంకరమైన గొడవల మధ్య ఉన్న భూమి విషయంలో కూడా నా తండ్రి మీరు చేసిన అద్భుత కార్యాన్ని బట్టి మీకే స్తోత్రం ప్రభా. ఎంత కఠినమైన మనసులో కూడా కరిగింప చేయగల శక్తి మీకు మాత్రమే ఉందని నా ప్రభా మా కళ్ళకు మీరు చూపించిన దేవా మీకే స్తోత్రం. ప్రతి ఒక్కరూ మీరు చేసిన కార్యాన్ని గ్రహించుకొని నా ప్రభా మీ గొప్పతనం తెలుసుకునే హృదయాలను మాకు ఇవ్వండి నా తండ్రి. ప్రతి ఒక్కరి మనోనేత్రాలు తెరవమని అడుగుచున్నాం నా ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదియో లేదని ప్రతి ఒక్కరూ గ్రహించుకునేలా తెలుసుకునే తెలివి జ్ఞానాన్ని బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మరి గొడవలు తీసేసిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే స్థలం అమ్మే విషయంలో కూడా అద్భుత కార్యాన్ని మీరే చేయబోతున్నందుకు మీకే స్తోత్రం ప్రభా. ఎవరెవరైతే నా తండ్రి మరి బిడ్డలు స్థలాలు అమ్మకానికి పెట్టారు, మంచి ధర రావాలని కోరుకుంటున్నారు నా ప్రభా, వారికి నా అప్పులు తీరుతాయి, ఈ స్థలం అమ్మితే అమ్ముడు పోతే అని నా ప్రభా ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో ఒక దారి చూపిస్తుంది మీరే నా తండ్రి. మీ గొప్పతనం బిడ్డలు ఇంకా తెలుసుకునేలా అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితాల్లో జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అప్పుడు తీరే దారి నా ప్రభా బిడ్డలకి చూపించమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బందుల్లో ఉన్నారో నా ప్రభా, ఏం చేయాలో తెలియట్లేదు, ఏం చేయాలో, ఎవరి సహాయం కోరుకోవాలో తెలియట్లేదు అని ఎవరైతే నా ప్రభా మరి బాధల్లో ఉన్నారో, దుఃఖంలో ఉన్నారో ప్రతి ఒక్కరిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మీ ఆశీర్వాదం కుటుంబంలో ఉంటే చాలు నా తండ్రి. సంపాదన సంపాదించే ఆ సంపాదన వచ్చే జీతం తక్కువైనా సరే ఆ కుటుంబం మాత్రం సమృద్ధిగా ఉండిద్ది, ఏ లోటు ఉండదు నా ప్రభా. మీ ఆశీర్వాదం కుటుంబంలో ఉంటే చాలు నా తండ్రి. అటువంటి ఆశీర్వాదాలతో మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి ధైర్యాన్ని ఇవ్వండి, విశ్వాసాన్ని కోల్పోకుండా, నిరీక్షణ కోల్పోకుండా, నా తండ్రి నాకున్నాడు, ఇంకా నాకు ఓర్పు సహనం కావాలేమో, అలవాటు అవ్వాలని నా తండ్రి నా ప్రార్థనకి జవాబు పంపించట్లేదేమో అని నా ప్రభా మరి మీ గొప్పతనం నా తండ్రి బిడ్డలు తెలుసుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీ గొప్పతనం నా తండ్రి మీకు చెందాల్సిన మహిమ మీకే చెల్లించేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా కృప అలాగే నా ప్రభా, ఎవరెవరైతే నా తండ్రి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి నా తండ్రి. థైరాయిడ్తో బాధపడేవాళ్ళు, పక్షవాతంతో బాధపడేవాళ్ళు, ఫిట్స్తో బాధపడేవాళ్ళు నా ప్రభా, మీ శక్తి నా తండ్రి బిడ్డలు తెలుసుకునేలా, మీ గొప్పతనం బిడ్డలు తెలుసుకునేలా నా తండ్రి, మీ బాహుబలం తక్కువైంది కాదు అని ప్రతి ఒక్కరు తెలుసుకునేలా నా ప్రభా బిడ్డలకి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి. ఎవరెవరైతే నా తండ్రి నరాల బలహీనతతో బాధపడుతున్నారు, పక్షవాతంతో నా ప్రభా మరి నడవలేని స్థితిలో ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారు, ఇళ్లల్లో ఇంటిలో ఉన్నారు నా ప్రభా, ప్రతి ఒక్కరిని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. కడుపులో గడ్డలతో బాధపడేవాళ్ళు, క్యాన్సర్ గడ్డలతో ఇక చివరి స్టేజ్ అమ్మ, నయం అవ్వదు అని నా ప్రభా మనుషులైతే చెప్తారు. కానీ నా తండ్రి మరణించినా సరే తిరిగి బ్రతికించగల శక్తి మీకు మాత్రమే ఉంది. ప్రతి ఒక్కరు తెలుసుకునేలా నా ప్రభా బిడ్డలకు నా తండ్రి సంపూర్ణ స్వస్థత, వారు కోల్పోయిన నా ప్రభా ఆ ఆరోగ్యాన్ని తిరిగి బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభా నరాల బలహీనతతో ఎవరైతే బాధపడుతున్నారో, కీళ్ల సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, మరి నడవలేని స్థితిలో ఎవరైతే ఉన్నారో, కనీసం ప్రార్థించడానికి కూర్చోలేక నా ప్రభా మంచం మీద పడుకుని ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో, అయ్యో నేను లేవలేకపోతున్నాను బాధపడుతున్న ప్రతి ఒక్కరిని ఒకసారి జ్ఞాపకం చేసుకున్నా ప్రభా. అలాగే గర్భాశయ క్యాన్సర్తో బాధపడేవాళ్ళు, గర్భాశయంలో నీటి బుడగలు ఉన్నాయని నా ప్రభా ఎవరైతే నా తండ్రి బాధపడుతున్నారో, అలాగే పీసీఓడితో బాధపడేవాళ్ళు నా ప్రభా, అలాగే జీర్ణ సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, గ్యాస్ ట్రబుల్తో, కిడ్నీలు ఫెయిల్ అయ్యాయని, కిడ్నీలో స్టోన్ ఉందని నా ప్రభా, లివర్ ప్రాబ్లంతో బాధపడేవాళ్ళు, గుండె జబ్బులతో నా తండ్రి, ఇంకా ఎవరైతే నా ప్రభు బలహీనతలతో అనేక సమస్యలతో రోగాలతో బాధపడే వాళ్ళని ప్రతి ఒక్కరిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని నేను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, మరణించినా సరే 3 రోజుల తర్వాత బ్రతికించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. తప్పు మాదే నా తండ్రి, మాదే నా ప్రభ, మేమే ఎక్కడో జారిపోయి ఉంటాం, మేమే ఎక్కడో నా తండ్రి మీ మాట చొప్పున నడుచుకోకుండా మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటాం. ఎక్కడ మేము జారిపోయామో గ్రహించుకోలేని స్థితిలో ఉన్నాము తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. బ్రెయిన్ స్ట్రోక్ తో బాధపడే వాళ్ళు నా ప్రభ, ఇంకా నా తండ్రి జ్వరంతో బాధపడే వాళ్ళు, ఏ రోగమైనా సరే నా ప్రభ ప్రతి ఒక్కరిని సంపూర్ణ స్వస్థత ఇవ్వగల శక్తి మీకు మాత్రమే ఉందని ప్రతి ఒక్కరు గ్రహించుకునేలా, మీ బాహుబలం తక్కువైంది కాదు అని నా ప్రభ ప్రతి ఒక్కరు తెలుసుకునేలా బిడ్డల మీద ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయమని అడుగుచున్నాం ప్రభా. ఆ కుటుంబస్తులకి ధైర్యాన్ని, విశ్వాసాన్ని నా ప్రభా బిడ్డల్లో బలపరచండి నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే నా తండ్రి వివాహ వయసు దాటిపోతుంది, వివాహం కావట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభా ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. మరి అంత డిలే ఎందుకు చేశారు మీకు మాత్రమే తెలుసు. ఒకవేళ లోకస్తులాగా బిడ్డలు ఆలోచించి సెటిల్ అయిన తర్వాత చేసుకుందాంలని డిలే చేసింటే క్షమించండి నా ప్రభా.
ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు. వెర్రి వాళ్ళమే నా తండ్రి, వెర్రి వాళ్ళలాగే ఆలోచించిన ప్రభా ఇప్పుడు వివాహం అవ్వట్లేదని బిడ్డలు బాధపడుతున్నారు. క్షమించండి నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి మీ చిత్తంలో నా తండ్రి ఈ సంవత్సరంలోనే నా ప్రభా బిడ్డల వివాహాలు కుదర్చమని మీ కృపలో నా తండ్రి మరి బిడ్డల వివాహాలు జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే మీ కృపను బట్టి మరి మీ ఎడల భయభక్తులు కలిగిన అటువంటి సంబంధాలు రావాలని కోరుకుంటున్నారు, తమ బిడ్డల వివాహాలు మీ చిత్తంలో జరగాలని కోరుకుంటున్నారు, ప్రతి ఒక్కరికి నా ప్రభా భర్తకు లోబడే మనసు గల భార్య నా తండ్రి, గుణవతి అయిన ఆమెని మీ ఎడల భయము భక్తి కలిగి నడుచుకుని అటువంటి వాళ్ళని బిడ్డలకు జతపరచండి. భార్యను ప్రేమించే మనసు గల అతను నా ప్రభా మీ ఎడల భయము భక్తి కలిగిన తండ్రి ప్రతి విషయంలో మీ మాట చొప్పున నడుచుకునే అటువంటి హృదయం గల వారిని నా ప్రభా బిడ్డలకు జతపరచండి నా తండ్రి. మరి మీరు జతపరిచిన వారిని మనుషులు విడదీయకూడదన్నారు, విడదీయరు నా ప్రభా. ఎందుకంటే వారిద్దరు మీ చిత్తంలో నా ప్రభా జతపడ్డారు కాబట్టి నా తండ్రి ఎటువంటి మనస్పర్ధలు బిడ్డలకు రాదు నా ప్రభ. ఎన్ని సమస్యలు వచ్చినా సరే విడిపోవాలి అనే ఆలోచన బిడ్డలకు రాదు, రానివ్వరు నా తండ్రి. మీరే బిడ్డల పక్షా నుండి నా తండ్రి మరి బిడ్డల వివాహాలు జరిగించమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి మంచి సంబంధాలు బిడ్డలకు జతపరచమని అడుగుచున్నాం. అలాగే ఎవరైతే వివాహాలు పెట్టుకుని ఉన్నారో నా ప్రభా మీ కృపను బట్టి వివాహాలు సంబంధాలు కుదిర్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఏర్పాటు చేసిన దేవా మీకే స్తోత్రం. మరి బిడ్డల వివాహాలు నా తండ్రి మరి ఆ తల్లిదండ్రులు ఎటువంటి అప్పులు పాలవ్వకుండా, ఎటువంటి ఆర్థిక సమస్యలు రాకుండా నా తండ్రి ఆ వివాహంలో ఎటువంటి లోటు అనేది కనపడకుండా సమస్తము సమకూర్చి నా తండ్రి మీరుంటే చాలు నా ప్రభా. కనాను పిల్లలు మీరున్నారు కాబట్టి ద్రాక్షరసం అయిపోయినా సరే ఆ లోటు అనేది నా ప్రభ తెలియకుండా మామూలు నీటిని మధురమైన ద్రాక్షరసంగా మార్చారు. మీరుంటే చాలు నా తండ్రి. మీరే బిడ్డలకు తోడుగా ఉండి ఎటువంటి అప్పులు పాలవ్వకుండా నా తండ్రి, మనుషుల మీద ఆధారపడకుండా, ఆ వివాహాలకు ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు రాకుండా మీరే దగ్గరుండి నా ప్రభా మరి వివాహాలు ఘనంగా జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయేలా అంత చక్కగా నా ప్రభు వివాహాలు జరిగించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. అలాగే వివాహం తర్వాత ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే మ్యారేజ్ అయ్యి ఎన్నో సంవత్సరాలైందమ్మా ఇంతవరకు గర్భఫలం పొందుకోలేకపోయామని ఎవరైతే బాధపడుతున్నారో, బిడ్డలు లేరని బాధపడుతున్నారు, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. బిడ్డలు చేసిన ఏదైనా తప్పు చేస్తుంటే క్షమించండి నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. ఎలా అడగాలో బిడ్డలకు నేర్పించండి. హన్నా వలె వారి హృదయాలను ఎలా కృమ్మరించాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభా. మరి వాక్యం చదివినప్పుడు అలా నేను కూడా నాకు ఆ సమస్య వచ్చినప్పుడు బైబిల్లో ఉన్న మీ బిడ్డల్లాగా నా తండ్రి ప్రార్థించడం నేర్చుకునేలా తెలివి జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభా. మరి ఎన్నో హాస్పిటల్స్ తిరిగి ఉంటారు, ఎంతో మెడిసిన్ వాడుంటారు నా తండ్రి. అయినా సరే నా ప్రభా బిడ్డలు గర్భఫలం పొందుకోలేదు. కానీ నా తండ్రి మనుషుల మీద మీరు ఆధారపడొద్దన్నారు నా తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చి బహుమానం అని చెప్పిన దేవా మీరిచ్చే బహుమానం పొందుకోవాలంటే మేము ఎంత లోబడి ఉండాలి, ఎంత ఓర్పు, ఎంత సహనంతో ఉండాలో నా ప్రభా మరి బిడ్డలకు నేర్పించి, ఒకవేళ వాళ్ళు దారి తప్పి నడుస్తూ ఉంటే మీ మాట చొప్పున నడుచుకోకుండా వాళ్ళ సొంత ఆలోచనతో ప్రవర్తిస్తుంటే నా తండ్రి బిడ్డలను ఒక్క మాట గద్దించి సరైన దారిలో బిడ్డలు నడిపించి మీ ఎడల భయము భక్తులు కలిగించి నా ప్రభా బిడ్డల గర్భాన్ని, ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభు మంచి శుభవార్త మాకు చెప్పేలా, మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత, మీకు చెప్పే అర్హత మాకైతే లేదు నా ప్రభా, కానీ మాకు మీరు తప్ప ఎవరున్నారు నా తండ్రి. బిడ్డలు ఎంతో ఆశతో ప్రార్థించమని అడిగారు, ఎంతో నమ్మకంతో నా ప్రభు బిడ్డలకున్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని బలపరచండి నా ప్రభా. విశ్వాసాన్ని కోల్పోకుండా, నిరీక్షణ కోల్పోకుండా మీరు కార్యం చేసే వరకు, జరిగించే వరకు మీ ఎడల భయము భక్తి కలిగి విశ్వాసంతో మీ పాదాల దగ్గర కనిపెట్టుకుని ఉండే హృదయాలని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా మీ కృపను బట్టి, మీ దయను బట్టి ఎవరైతే గర్భఫలం పొందుకున్నారో తల్లి చుట్టూ, బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచి వేయండి నా ప్రభా. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని మీ హస్తంతో నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. పరమ వైద్యులు, పరమ తండ్రి మీరున్నారు నా ప్రభా. మరి బిడ్డలకు ఇచ్చిన గర్భఫలాన్ని బట్టి మీకే స్తుతి, స్తుతి, స్తోత్రం నా ప్రభా. మరి ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా, ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు జరగకుండా మీ రెండంచెల కంచె బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం ప్రభా. మరి బిడ్డలు భయపడుతున్నారు, అయ్యో నార్మల్ డెలివరీ అయితే అవ్వదు, బేబీ గ్రోత్ ఎలా ఉందో, ఆపరేషన్ అయితేమో, డాక్టర్లు అయితే ఇలా చెప్తున్నారని భయపడుతున్నారు. కానీ నా తండ్రి మీరున్నారు, పరమ వైద్యులు మీరున్నారనే గ్రహింపు, తలంపు బిడ్డలకి అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. బిడ్డల మనోనేత్రాలు తెరవండి. ఎవరు ఎన్ని చెప్పినా సరే నేను వాళ్ళ మాటలు లక్ష్య పెట్టను. నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు, నేనేదో గొప్పదాన్ని, నేనేదో నీతిమంతురాలను అని కాదు, అయినా నా తండ్రి పక్షపాతి కాడు, నా గర్భాన్ని తెరిచాడు. ఎటువంటి అర్హత లేకపోయినా నేను అడిగానని నా గర్భాన్ని తెరిచాడు. నా గర్భాన్ని తెరిచిన నా తండ్రి ఆరోగ్యవంతమైన బిడ్డ నాకు ఇవ్వడా, నార్మల్ డెలివరీ నాకు చేయడా నా తండ్రి? ఖచ్చితంగా చేస్తాడు అనే ప్రభా మీ గొప్పతనం బిడ్డలు గ్రహించుకొని ధైర్యంగా విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అపనమ్మకాన్ని, అవిశ్వాసాన్ని బిడ్డల నుంచి తీసివేయండి నా ప్రభా. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా నా తండ్రి ప్రతి రిపోర్ట్ కూడా నార్మల్ గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో నార్మల్ డెలివరీని ప్రభు బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా ప్రభు. మనుషులైతే నా తండ్రి, మనుషులకైతే అది అసాధ్యమే, కానీ మీకు అసాధ్యమైనది ఏదీ లేదని బిడ్డలు తెలుసుకునేలా అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితంలో జరిగించండి నా తండ్రి. ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని బిడ్డలకు అనుగ్రహించే ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా, ఆ తల్లి బిడ్డ కూడా నా తండ్రి పుట్టిన శిశువుకి నా ప్రభు ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా, ఒకవేళ ఎవరైనా నా తండ్రి మరి హాస్పిటల్లో ఉండుంటే నా ప్రభు బిడ్డలకు మంచి ఆరోగ్యంతో క్షేమంగా ఇంటికి చేరుకునేలా మీ కృప అనుగ్రహించండి. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారనే శుభవార్త మేము పొందుకునేలా అద్భుత కార్యాన్ని మీరు జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో అది చిన్నదైనా పెద్దదైనా సరే నా తండ్రి ఆలోచన ఇచ్చింది మీరే, ఆలోచన చొప్పున నడిపించేది మీరే నా తండ్రి. ప్రతి ఒక్కరు చేసే వ్యాపారాన్ని ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపచేయండి నా ప్రభా. ప్రతి విషయంలో కూడా మీరు చూస్తున్నారు అనే భయము భక్తితో నా తండ్రి బిడ్డలు నడుచుకునేలా, ప్రవర్తించేలా, మాట్లాడేలా మీ కృప అనుగ్రహించండి. న్యాయంగా నా ప్రభ మరి వ్యాపారం చేసేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ఏ సమయంలో ఎలాంటి ఆలోచన, ఎలాంటి సలహా, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో బిడ్డలకి తెలివి జ్ఞానాన్ని మీరు అనుగ్రహించండి నా ప్రభ. ఎంత సంపాదించినా, ఎంత గొప్పగా నా తండ్రి మీరు నిలబెట్టినా సరే, ఎంత మంచి హోదాలో ఉన్నా, ఎంత గొప్ప కంపెనీని స్థాపించినా సరే, ఇదంతా నా సొంత తెలివి, నా సొంత జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదమ్మా. నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి నాకు ఎటువంటి అర్హత లేకపోయినా నన్ను ముందుకు తీసుకొచ్చి నా తండ్రి నాకు ఆలోచన ఇచ్చాడు. ఆలోచన ఇచ్చిన నా తండ్రి నా చేయి విడిచిపెట్టలేదు, క్రమక్రమంగా నన్ను అభివృద్ధి పరిచాడు. అందుకే నేను ఈ స్థితిలో ఉండగలిగాను అని నా ప్రభు తగ్గింపు దీన మనసు కలిగి నడుచుకునేలా బిడ్డలకి మీ కృప అనుగ్రహించండి. గర్వం అహంకారం అనేది బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి మరి పనుల కోసం నా ప్రభ దూర ప్రాంతాలకు వెళ్ళారు, దూర దేశాలకు వెళ్ళారు, ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండండి. మరి దేశం కాని దేశం నా తండ్రి కుటుంబాలను వదిలిపెట్టి వారికి ఉన్న సమస్యల గురించి నా ప్రభు వారికి ఉన్న అప్పులు తీర్చుకోవడానికి దేశం కాని దేశానికి వెళ్ళినప్పుడు నా తండ్రి నాతో ఎవ్వరూ లేరు, నేను ఒంటరి వాడిని, నేను ఒంటరి దాన్ని అని బిడ్డలు భయపడకుండా అధైర్యపడకుండా నా తండ్రి నాకు తోడుంటాడు, నా కుటుంబానికి కూడా నా తండ్రి నాకు తోడు, నేను ఎడారిలో ఉన్నా సరే నాకు తోడుగా నడిచేవాడు నా తండ్రి అని నా ప్రభు బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. వారు ఎవరి దగ్గర అయితే పని చేస్తున్నారో ఆ యజమానుడికి బిడ్డల మీద జాలి దయ పుట్టించండి నా ప్రభు. యోసేపు గారు నా తండ్రి ఒకానొక సమయంలో మరి బానిసగా అమ్మివేయబడినప్పుడు నా తండ్రి మరి జైలు అధికారికి, ఇంటి యజమానికి నా ప్రభు యోసేపు మీద దయ పుట్టించారు నా తండ్రి. అటువంటి కృప బిడ్డల జీవితాలు జరిగించండి. బిడ్డలకు కూడా అలాగే నా తండ్రి మరి ఆ యజమానుడికి బిడ్డల మీద జాలి దయ పుట్టించమని అడుగుచున్నాం ప్రభా. యోసేపు గారు అంత గొప్పవాళ్ళం కాదు నా తండ్రి, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, కరుణగల దేవా, పక్షపాతి కాని దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డలు చేసే ప్రతి పనిలో మీరే తోడుగా ఉండి వారు చేసిన కష్టానికి తగిన జీతాన్ని బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఎవరు బిడ్డల మీద నిందలు వేయకుండా, అపవాది వేయకుండా, ఎవరు అవమానకరంగా మాట్లాడకుండా అందరూ నా ప్రభు బిడ్డలతో సమాధానంగా ఉండే మనసుని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభు ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా మీ రక్షణ కంచె బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే వాళ్ళ కుటుంబాలకు కావలసిన అవసరతలన్నీ మీ చిత్తములో మీ కృపలో తీర్చమని, సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే భర్తను కోల్పోయారో నా ప్రభు, భర్తను కోల్పోయి ఒంటరిగా ఉండిపోయారో, ఇక నా జీవితం ఇంతే కదా, నాకెవరు తోడు, నా బిడ్డలకు ఎవరు తోడు, నా బిడ్డలు నేను ఎలా చదివించాలి, నా అప్పులు నేను ఎలా తీర్చాలి, నాకే ఆధారం లేదు కదా అని నా ప్రభు అతడు బాధపడకుండా బిడ్డలకు ధైర్యాన్ని ఇవ్వండి. అమ్మా, విధవరాలి పక్షాన వ్యాజ్యం ఆడతానని నేను చెప్పాను తండ్రి, నేనే నీ పక్షాన ఉన్నప్పుడు నువ్వెందుకు భయపడుతున్నావు, నువ్వెందుకు అధైర్యపడుతున్నావు, నువ్వెందుకు దుఃఖపడుతున్నావు అని ఆ బిడ్డలతో మాట్లాడి నా ప్రభా వారికి ధైర్యాన్ని ఇవ్వండి. వారికి ఉన్న బిడ్డలకున్న దుఃఖాన్ని తీసివేసి ధైర్యంతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. వారికి కావాల్సిన సమస్యలు, వారికి కావాల్సిన అవసరతలన్నీ మీ కృపలో ప్రభా తీర్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరెవరైతే మీకు దగ్గర అవ్వాలని, ఆత్మీయంగా ఎదగాలని, మీ ఎడల భయము భక్తి కలిగి నడుచుకోవాలని ఆశ కలిగి ఉన్నారు, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఆశ కలిగించింది మీరే నా ప్రభా. మరి బిడ్డల హృదయాలు మీరు పట్టుకుని లోకంలో పడిపోకుండా నా ప్రభా ఎలా మీకు దగ్గర అవ్వాలి, ఎలా మీరు ప్రేమించేలా బిడ్డలు ఎలా జీవించాలి, ప్రతిదీ కూడా బిడ్డలు తెలుసుకునే జ్ఞానము తెలివి నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభ. ప్రతి ఒక్కరికి ఓర్పు సహనాన్ని మీరు అనుగ్రహించండి. మీరెంత సహించారు, మీరెంత ఓర్చుకున్నారు, మీరెంత తగ్గించుకున్నారు, ఎంత క్షమించారు నా తండ్రి, అటువంటి హృదయాలను మాకు అనుగ్రహించండి నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభ. మీ శాంతితో మా కుటుంబాలను మమ్మల్ని నింపమని అడుగుచున్నాం ప్రభ. అలాగే నా తండ్రి మీరెంత ప్రేమించారు పొరుగు వారిని, అలాంటి మనసు నా ప్రభ మాకు అనుగ్రహించండి. మా ఇంట్లో వాళ్ళతోనే మేము సమాధానంగా ఉండలేకపోతున్నాం, ఇంట్లో వాళ్ళతోనే సమాధానంగా లేకపోతే బయట వాళ్ళతో మేము ఎలా ఉండగలం నా తండ్రి. మాలో ఉన్న కఠినమైన హృదయాన్ని తీసివేసి కరిగింప చేసిన ప్రభ సున్నితమైన మనసులు, మెత్తటి మనసులు మాకు అనుగ్రహించండి. సాత్వికమైన మనసులు మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి గడిచిన ఈ దినమంతా ఏదైనా విషయంలో మిమ్మల్ని బాధ పెట్టుంటే క్షమించమని అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. మిమ్మల్ని క్షమాపణ అడిగి మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. క్షమించమని అడుగుచున్నాం ప్రభా. మా వల్ల ఎవరైనా బాధపడి ఉంటే నా తండ్రి, ఏదైనా విషయంలో మాట అయినా సరే, మాట వల్ల అయినా బిడ్డలు బాధపడి ఉంటే వాళ్ళని క్షమాపణ అడిగే మనసును మాకు ఇవ్వమని అడుగుచున్నాం. లేదా వాళ్ళైనా సరే నా ప్రభా మమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టుంటే వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమించే హృదయాలను మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయండి నా ప్రభా. మరి యుద్ధం జరుగుతున్న వేళ నా ప్రభా మీరే నా తండ్రి మా దేశం చుట్టూ మీ రక్షణ కంచి వేయండి. ఎవరెవరైతే నా తండ్రి యుద్ధానికి వెళుతున్నారో బిడ్డలకు మీరే తోడుగా ఉండి నా ప్రభా, యుద్ధము యెహోవాదే అని నా ప్రభా మీ చేతికి అప్పగించి వాళ్ళు ముందుకు సాగేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి నా తండ్రి. శత్రువులను కూడా ప్రేమించమని మీరు చెప్పారు ప్రభా. కఠినమైపోతున్న హృదయాలను కరిగింప చేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఎక్కడెక్కడైతే యుద్ధాలు జరుగుతున్నాయో ప్రతి ఒక్కరి మనసులు మార్చిన ప్రభా మీ శాంతితో మా దేశాలను నింపమని అడుగుచున్నాం నా తండ్రి. శాంతి సమాధానంగా ఉండేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. పడకల మీదకి వచ్చి ఉండగా నా తండ్రి ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరే దయచేయండి. నిద్ర పట్టట్లేదమ్మా అని నా ప్రభా ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, మరి నిద్రలో భయపడుతున్నారని ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉన్నారనే ధైర్యాన్ని బిడ్డలకి ఇవ్వండి నా ప్రభా. మరి ఎటువంటి అడ్డంకులు, ఆటంకాలు, అపవాద శక్తులు బిడ్డలకు రాకుండా, బిడ్డల్ని ఇబ్బంది పెట్టకుండా యేసు నామములో నా ప్రభా మా అందరి చుట్టూ, మా పడకల చుట్టూ నా ప్రభా మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయండి. ఒకానొక సమయంలో ఏలియా గారంత ప్రవక్త నా ప్రభా భయపడినప్పుడు సమస్య వస్తుందని ఆ భయాన్ని పోగొట్టడానికి గాఢ నిద్ర మీరు దయచేశారు. ఏలియా గారు అంత గొప్పవాళ్ళం కాదు నా తండ్రి. ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారు నా తండ్రి. బిడ్డలు కూడా నా ప్రభ మరి సమస్యల గురించి, సమస్యలను చూసి భయపడుతున్నారు నా తండ్రి, అధైర్యపడుతున్నారు, నిద్ర పట్టకుండా సమస్యల మీద వారి దృష్టి పెడుతున్నారు, వారి ఆలోచన పెడుతున్నారు. బిడ్డలకున్న నా తండ్రి అటువంటి మనసుని నా తండ్రి తీసివేసి ప్రశాంతమైన మనసుని బిడ్డలకు అనుగ్రహించి గాఢ నిద్ర మాకు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.